Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఒక double egg triple egg omelette లాంటిది ఒకటి, అంటే బాయిల్డ్ ఎగ్ ప్లస్ ఆమ్లెట్ లాంటిది ఒకటి బాగా ట్రెండ్ అవుతుంది కదండి. మా వారు కూడా అది చూసారన్నమాట. చూసి మనం ట్రై చేసి చూద్దామా అన్నారు. మా ఇంట్లో మేము బేసిక్గా మేము అందరం ఎగ్ ఫ్యాన్స్ అనమాట. ఎగ్ ఎలా ఉన్నా తినేస్తాం, boiled egg, omelette, curry, egg fry, whatever it may be, ఎగ్ని ఇష్టంగా తింటాం, ఎక్సెప్ట్ రా ఎగ్. సో దీన్ని ఏదో ట్రై చేస్తా ట్రై చేస్తా అన్నారు. నాకు అంత ఓపిక లేదు, మీ ఇష్టం అని అంటే సరే I will do it అని అన్నారు. సరే అంత బాగా చేసేస్తారా, మనం కూడా వీడియో షూట్ చేసి పెడదాం అని చెప్పి నేను వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఒక ఆమ్లెట్లా వేసి దాని మీద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారము ఇట్లా అన్నీ వేసారు. ఓ బాయిల్డ్ ఎగ్ని మళ్ళీ దాని మీద పెట్టారు. దాని మీద మళ్ళీ ఇంకొక ఎగ్ కొట్టేశారు అనమాట. యాక్చువల్లీ అది ఏదో ఎక్కడో మిస్టేక్ అయ్యింది, that's not the actual process. But ఏదో చూసి అలాగా ట్రై చేస్తే అది కొద్దిగా పైన కూడా మళ్ళీ ఆనియన్ వేసి అంత ఇలా చేస్తే ఫైనల్గా ఎలా వచ్చింది మీరు చూద్దురు కానీ ఉండండి. కొన్ని కొన్ని చూడ్డానికి బాగుంటాయి, చేయడానికి కూడా కొన్ని కొన్నిసార్లు ఈజీ అనిపిస్తాయి, కానీ చేసినప్పుడే ఒక్కొక్కసారి బ్యాక్ ఫైర్ అవుతూ ఉంటాయి చూడండి. అలాగా ఇది ఎంత చేసినా యాక్చువల్లీ ఆ ఎగ్ అందులో మునిగిపోవాలన్నమాట. మేబీ ఇంకా చిన్న బౌల్ అంటే మనం తాలింపు పెడతాం చూడండి, అంత చిన్న బౌల్లో వేయాలో ఏమో, రౌండ్ బౌల్లో. ఇందులో మరి ఏంటో 2 ఎగ్స్ వేసినా సరే అది మునగలేదు, ఆ బాయిల్డ్ ఎగ్ పైన అలాగే ఉందన్నమాట. ఇంకా ఎర్లీగా వేయాలో ఏంటో మరి ఎక్కడ తప్పైందో తెలియదు, కానీ అది అసలు రానే లేదు సరిగ్గా. మేబీ ఇంకా ఎక్కువ ఆయిల్ వేయాలో ఏంటో ఏమో తెలియలేదు, కానీ అసలు అది ఎంతకీ సరిగ్గా రాలేదు. దీని బదులు ఊరికి ఇట్లాగా ఫ్రై లాగా చేసుకొని తింటే ఇంకా బాగుండేది అని అనిపించింది. 3 ఎగ్గులు మొత్తానికి దానికి వాడింది, 3 ఎగ్గులు కూడా వేస్ట్ అయిపోయినట్టు అనిపించింది. వేస్ట్ ఏం కాలేదులేండి, తిన్నాం, కానీ ఏదైతే చూసామో అదైతే అవ్వలేదు. సో ఫైనల్ గా ఇంకా దాన్ని అలా పక్కన పెట్టి చలో చలో ఇంకా మనం బయటకు వెళ్ళాలి, రెడీ అవుదాము అని చెప్పి ఇంకా పని అక్కడితో ఆపేసాము, అలాగే తినేసాం వాటిని.
సో ఈరోజు పనులన్నీ అయితే త్వర త్వరగా ఫినిష్ చేసుకున్నాము. సో that మేము బయటికి వెళ్ళి కొంచెం షాపింగ్ చేయాల్సినవి అయ్యి ఉన్నాయన్నమాట. అంటే కొన్ని కావాల్సినవి తీసుకుని రావాలి, వాటికి కొద్దిగా అలా దూరం వెళ్ళాలన్నమాట. సో అవన్నీ ఈరోజు ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నాము. అండ్ ఈ రోజు ఎందుకునో తెలీదు, రోజు కన్నా ఈరోజు చాలా చల్లగా అనిపిస్తుంది అనమాట. I feel like మంచిగా ఇట్లా బెడ్షీట్ కప్పుకొని హాయిగా పండుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది అన్నట్టుంది. బట్ ఈ రోజు ఎక్కువ పనులు ఉన్నాయి. సో ఇంకా no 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 time waste చేయకూడదు, we have to get ready and వెళ్ళాలి అని అనుకుంటున్నాం అనమాట. సో గెట్ రెడీ అనగానే వింటర్స్ లో ఆ ఫేస్ వాష్ చేసుకోవాలన్నా సరే, ఏం చేయాలన్నా సరే చల్ల చల్లగా అనిపిస్తూ ఉంటుంది కదా. బట్ అలా అని మన స్కిన్ కేర్ ని నెగ్లెక్ట్ చేయకూడదు కదా, ఎస్పెషల్లీ ఇన్ వింటర్స్ లో. వింటర్స్ లో మన స్కిన్ చాలా డ్రై అయిపోతుంది కాబట్టి త్వరగా రింకిల్స్ అవి రావడము, డల్నెస్ కనిపించడము, ఫ్లేకీగా అయిపోవడం, ఇట్లాంటివన్నీ మనం చూస్తుంటాం. సో అందుకని proper skin care is must and should, and especially in winters లో అయితే ఇంకా ఇంపార్టెంట్ అనమాట. సో స్కిన్ కేర్ అనేసరికి మనం చాలా చాలా చేసేయాలి అని ఏం ఉండదు కదండి. క్లెన్జింగ్, మాయిశ్చరైజింగ్ అండ్ ప్రొటెక్టింగ్ ఇవే మెయిన్ గా మనం చేయాల్సింది కదా. సో మంచిగా ఫేస్ వాష్ చేసుకొని, డ్రై స్కిన్ ఉన్నాను అనుకోండి, చాలా సార్లు ఏం మనం ఫేస్ వాష్ చేసుకోక్కర్లేదు. నేను మార్నింగ్ చేసుకుంటాను మనం ఫ్రెష్ అయినప్పుడు, అండ్ అలాగే బిఫోర్ గోయింగ్ టు బెడ్ అప్పుడు చేసుకుంటాను. ఇంకా మధ్యలో ఇంకేం ఫేస్ వాష్ చేసుకోను అనమాట. And I use obviously my face wash which is from Cureskin sensitive pro cleanser, ఎందుకంటే ఇది సెన్సిటివ్ గా స్కిన్ ని క్లీన్ చేస్తుంది అనమాట. ఎంత మాయిశ్చర్ ఉంచాలో అంత మాయిశ్చర్ ఉంచుతుంది. అది మంచి ఇట్లా మొత్తం డ్రై చేసేది, మొత్తం స్ట్రిప్ ఆఫ్ చేసేది అనమాట. న్యాచురల్ ఆయిల్స్ ని అలా ఉంచుతుంది. సో అందుకని అట్లాంటి sensitive skin care face wash లాంటివి వాడడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్రెడీ వెదర్ హార్ష్ గా ఉంది కదా, స్కిన్ ఆల్రెడీ డ్రైగా ఉంటుంది. ఇలాంటి టైంలో మనం సోప్లు అలాంటివి పెట్టేస్తే అది ఇంకా డ్రై అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో that's why నేను నా కిట్టే ఫాలో అవుతా. ఎస్పెషల్లీ వింటర్స్ లో అయితే అసలు ఛాన్స్ తీసుకోను. మామూలుగా మనకి క్యూర్ స్కిన్ కిట్ అనుకోండి, నేను అదే వాడతాను కదా. నాకైతే ఆ face wash and ceramide care cream and my barrier restructure cream and ఇంకొక TXA clear cream, ఈ 4 వచ్చినాయి కదా నాకు ప్రోడక్ట్ కిట్లో. మనకి ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క లాంటి ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి, మన ఫోటోని స్కాన్ చేసి వస్తుంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క లాంటివి వస్తుంటాయి అనమాట. మరి ఓవరాల్ గా ఎప్పుడైనా మనం మామూలుగా అన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎంత అవుతుంది ఏంటి ఇదంతాను. మామూలుగా స్కిన్ కేర్ కోసం చూసుకుంటే of course we all need face wash, moisturizer, serum, sunscreen, bed cream, ఇట్లాంటి బెడ్ నైట్ క్రీమ్ ఇట్లాంటివన్నీ మనం వాడుతున్నాము అని అనుకుంటే వీటన్నిటికీ మనం ప్రైసింగ్ చూసుకున్నట్టయితే ఆబ్వియస్లీ ఇవన్నీ కలుపుకొని మోస్ట్లీ అంటే కొంచెం మంచి అట్లా వాడుతున్నట్లయితే ఒక 3-4 థౌసండ్కి వెళ్ళిపోతుంది బిల్. బట్ మన క్యూర్ స్కిన్ లో ఏంటంటే 2200 పడుతుందండి ఒక కిట్. అది ఈజీగా 2 to 3 months వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ అంతలా అయిపోయింది అనుకున్నా నాకైతే ఓన్లీ ఫేస్ వాష్ ఒకటి అయిపోతూ ఉంటుంది, అదొకటి మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. కానీ ఒక కిట్కి వచ్చి 2200 అవుతుంది, అది కూడా 2-3 months వస్తుంది కాబట్టి which is like spending below 1000 per month. పోనీ 1000 రూపీస్ వేసుకున్న ఒక నెలకి మొత్తం స్కిన్ కేర్ అంతా కలిపి, సో నాకు పర్వాలేదు, రీజనబుల్ అని అనిపిస్తుంది అనమాట. సో అందుకని మీ స్కిన్ కేర్ కి మీరు ఎంత బడ్జెట్ ప్లాన్ చేసుకుంటున్నారు, ఎంత అవుతుంది అన్నది ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకొని దాన్ని బట్టి మీరు ట్రై చేయొచ్చు క్యూర్ స్కిన్ ని. ఎందుకంటే క్యూర్ స్కిన్ ని ట్రై చేసిన చాలా మందికి 3 వీక్స్ లోనే రిజల్ట్స్ కూడా కనిపించినాయి అనమాట. ఆల్మోస్ట్ 98% ఆఫ్ పీపుల్ కి మనకి బెటర్ రిజల్ట్స్ కనిపించినాయి అట వాళ్ళ స్కిన్ లో విత్ ఇన్ 3 వీక్స్ లో. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడొచ్చు క్యూర్ స్కిన్. ఇదేదో ఓవర్ నైట్ అద్భుతాలు జరిగిపోతాయి అని అయితే నేను అస్సలు చెప్పనండి, నా స్కిన్ కి సూట్ అయింది. సో మీరు కూడా ఇన్ కేస్ మీ స్కిన్ కొంచెం ప్రాబ్లమాటిక్ గా ఉంది, లేకపోతే ఏం వాడాలో తెలియట్లేదు, మార్కెట్ లో చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, లేకపోతే ఒక పర్టికులర్ ప్రాబ్లమ్ కి నేను అడ్రస్ చేయాలనుకుంటున్నాను, దాన్ని ట్రీట్ చేయాలనుకుంటున్నాను, లేదా డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళలేను అనుకునే వాళ్ళు హ్యాపీగా ట్రై చేయొచ్చు క్యూర్ స్కిన్. ఎందుకంటే ఇంట్లోనే కూర్చొని మనము జస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో ఫోటో అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది కాబట్టి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కిట్ ఆర్డర్ చేసుకున్న తర్వాత యాప్ని డిలీట్ చేయకూడదు అనమాట. ఎందుకంటే మనకి ఫాలో అప్ అంతా దానిలోనే వస్తుంది, ఏ ప్రోడక్ట్ ఎప్పుడు ఎలా యూజ్ చేయాలి అన్నది దాంట్లోనే వస్తుంది. మనకి ఏదైనా డౌట్ ఉన్నా మనం దాంట్లోనే అడగాలి. సో మనం రెగ్యులర్ గా ఫొటోస్ అప్లోడ్ చేస్తుంటే మనకు ఒక ట్రాక్ ఉంటుంది, దానిలో ఎలా ఉన్నాయి మన పిక్చర్స్, మన స్కిన్ ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, ఇవన్నీ చూసుకోవడానికి. సో యాప్ ఉండాలన్నమాట. యాప్ ని మనకి డిలీట్ చేసేయద్దు ఫోన్ లో. లేదు ఇంతవరకు ట్రై చేయలేదు, you want to try it now అని అనుకుంటే కనుక link is in the description. And అలాగే నా Coupon code కూడా ఇచ్చేస్తాను, అది యూజ్ చేస్తే మీకు ఇంకొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే నేను ఫాస్ట్ గా రెడీ అయిపోయి బయటకు వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మా వారు కూడా ఉన్నారు. సో కొంచెం అటు నాంపల్లి ఆ బీచ్ అటువైపు వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట. అక్కడ సైడ్ కొంచెం పనులు ఉన్నాయి, సో అవన్నీ చూసుకొని వద్దాము అన్నట్లుగా వెళ్తున్నాను. సో వింటరే అయినా బయట మబ్బుగా ఉందా ఎలా ఉందా అన్న సన్నీగా ఉందా లేదా ఇవన్నీ పక్కన పెట్టేస్తే ప్రాపర్ గా స్కిన్ కేర్ అయితే తీసుకోవాలి. SPF అయితే కంపల్సరీ. నాదైతే ఇది సిరామైడ్ కేర్ క్రీమ్ కదా, ఇది మాయిశ్చరైజ్ చేస్తుంది. అండ్ అలాగే SPF 40 కూడా ఉందన్నమాట, PA+++ కూడా ఉంది ఇందులో. So I use this as my day cream, regular గా నేను యూజ్ చేసేది అనమాట. ఇంకా లేదు బాగా సన్నీగా ఉందనుకుంటే on top of it sunscreen కూడా ఎక్స్ట్రాగా అప్లై చేసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడైతే నా డే క్రీమ్ అప్లై చేసేసుకుంటే మంచి సాఫ్ట్ అండ్ సప్పుల్గా చేస్తుంది స్కిన్ ని, అండ్ ప్రొటెక్ట్ కూడా చేస్తుంది, SPF కూడా ఉంది కాబట్టి. సో ఫాస్ట్గా రెడీ అయిపోదాం అండ్ let's go, ఎందుకంటే హీస్ వెయిటింగ్. అండ్ వచ్చేటప్పుడు మళ్ళీ మేము వెజిటబుల్స్ అవి ఇవి అన్ని కూడా తీసుకొని రావాలి, ఎందుకంటే వీకెండ్లోనే తెచ్చుకుంటాం అనమాట. వీక్కి కావాల్సిన సామాన్లు అన్ని వీకెండ్లోనే తెచ్చుకుంటాము, ఎందుకంటే వెజిటబుల్స్ జనరల్గా రోజు రోజు తిరిగి తెచ్చుకోవడం కన్నా వీక్కి సరిపడా ఒకేసారి తెచ్చుకోవడం బెటర్ కదా. సో మార్కెట్ ఉంటుంది కాబట్టి ఈ రోజు అన్ని కూడా తెచ్చుకోవాలి. సో that అక్కడ పని ఫినిష్ చేసుకుని ఎర్లీగా వస్తే so we can do this work too అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం. అందుకే కొంచెం హడావిడి హడావిడిగా ఉన్నాం అనమాట. So let's get ready and
cut చేస్తే ఇంక మేము బయటికి వెళ్ళిపోయాము. ఆయనకు వేరే వేరే పనులు ఏవేవో ఉంటే అవన్నీ చూసుకున్నాము. ఇంకా అబిడ్స్‌లో వచ్చేటప్పుడు ఒక లేన్‌లో అంతా ఇలాగా మొబైల్ కవర్ షాప్‌లే కనిపించినాయి అనమాట. చాలా ఉన్నాయి. మొత్తం ఆ లేన్ అంతా అవే ఉన్నాయన్నమాట. రకరకాలవి ఫ్యాన్సీగా ఉండేవి ఇట్లాంటివి. జనరల్‌గా ఇంటి దగ్గర అనంటే చాలా తక్కువ ఆప్షన్స్ దొరుకుతుంటాయి. నేను ప్రస్తుతానికి వాడేది ఇది. బట్ ఇది కూడా నేను అమెజాన్‌లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇంకేమన్నా కొంచెం గ్లిటరీ వన్స్, కొంచెం పార్టీ వేర్ లాగా అట్లా, party wear in the sense కొంచెం డిఫరెంట్ గా ఉండే ఏమన్నా ట్రై చేయాలి నేను అనిపించింది. సో నాది యాక్చువల్గా ఒక ఫోను సామ్సంగ్ F62, దానికి ఎక్కువ ఆప్షన్స్ దొరకలేదు, ఎందుకంటే అది పాత మోడల్ కదా. ఎక్కువ ఏ షాప్ లో చూసినా అన్ని ఐఫోన్ మోడల్స్కే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఫైనలీ ఈ షాప్ లో కొన్ని ఉన్నాయి అని అంటే చూసాము. అండ్ అలాగే ఇంకొక ఫోన్ నాది Vivo V50. So దాంట్లో అన్నా ఏదన్నా కొంచెం గ్లిటరీ వన్ చూపించండి అని అంటే ఇది చూపించారు. ఇది స్వరోస్కి కేస్ అంట, మొత్తం ఇట్లా జంప్స్ తోటి ఇట్లా వచ్చింది. యాక్చువల్లీ బాగుంది, అంతా బాగానే అనిపించింది. కానీ దాని మీద 5 అన్న నెంబర్ ఒకటి ఉంది అండ్ మధ్యలో ఏదో పేరు ఒకటి ఉంది, దానికి నాకు ఏంటి సంబంధం అన్నట్టు అనిపించింది. అండ్ ఇలాంటి మొబైల్ కేసెస్ ఏంటంటే జీన్స్ వేసుకున్నప్పుడు పాకెట్ లో పెడితే మరి పట్టొద్దో లేదో అని డౌట్ వచ్చింది నాకు. ఎందుకంటే దానికి అంత స్టోన్స్ ఉన్నాయి కదా, మళ్ళీ అవన్నీ ఊడిపోతాయి, పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి అని అనిపించింది అనమాట. మరి ఇంత పెద్దది కాకుండా కొంచెం మీడియం రేంజ్ లో ఏదైనా చూపించండి అని అన్నా. అండ్ అలాగే మొబైల్ కి పైన మనం ప్రొటెక్షన్ కవర్లు వేస్తాం కదా, అవి కూడా అక్కడ ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. మామూలుగా మనకి రోడ్ సైడ్ దొరుకుతాయి కదా 49 rupees, 99 rupees, 149 rupees. అలా కాకుండా ఇంకేవేవో యూవీ లైట్ అని అవని ఇవని ఏవేవో వచ్చినాయి అనమాట. సో అదేదో కొత్తగా ఉంది అని అంటే ఇదేదో ట్రై చేద్దామని అది వేయమన్నాను ఒక ఫోన్ కి. ఇదిగోండి ఇలా యూవీ ల్యాంప్ కూడా వస్తుంది, ఒక జెల్ ఉంటది, ఆ జెల్ వేసి దాని మీద ఒక షీట్ ఉంది, ఆ షీట్ పెట్టి ఈ యూవీ ల్యాంప్ వేస్తే ఆ షీట్ దానికి అంటే నా ఫోన్ కి కార్నర్స్ ఎడ్జెస్ ఉన్నాయన్నమాట. ఇలా కర్వీ ఫోన్, షార్ప్ ఎడ్జెస్ కాకుండా కర్వీగా ఉంది సైడ్ కంతా కూడా. సో అట్లా ఉన్న వాటికి ఇలాంటిదే వేయాలండి. ఈ యూవీ లైట్ వేస్తే ఆ కర్వ్ కి తగ్గట్టుగా అడ్జస్ట్ అవుద్ది, అది ఇది అని ఏదేదో చెప్పారన్నమాట. సరేలే ఊరికూరికే రాంగా ఎంత దూరం కూడా అని చెప్పి నేను కూడా ఏమన్నాను, ఇదిగోండి ఇదే దానికంటూ ఒక సెపరేట్ పౌచ్, ఒక బాక్స్, ఒక ఇది ఎలాగో ఇదనమాట ఆ పౌచ్, దాంట్లో ఒక బుడ్డి యూవీ లైట్ ల్యాంప్, ఇట్లా ఇన్ని వచ్చినాయి దాంట్లో. ఇది వివో V50K ఇస్తున్నా అనమాట ఇది. సరే వచ్చాం కదా అని చెప్పి యాక్చువల్లీ ఇది ఇంట్లో వేసుకునేటట్టయితే ఆ బుడ్డి ల్యాంప్ యూజ్ చేయాలన్నమాట. యాక్చువల్లీ అది షాపే కాబట్టి వాళ్ళ దగ్గర పెద్ద ల్యాంప్ ఉంది, ఇదిగోండి ఇది ఉంది. సో ఆ ఫోన్ మీద అది పెట్టేసి దాని మీద ఇది వేశారు. ఇదంతా ఏం లేదు, జస్ట్ మన ఫోన్ ఇంకొంచెం ఎక్కువ రోజులు కాపాడుకోవడానికి అనమాట. స్క్రాచెస్ పడకుండా, కింద పడ్డా పగలకుండా, ఇట్లాంటి వాటికి మనం బాగా పెడతాం కదా. వేరే ఏమన్నా కేర్ఫుల్ గా చూసుకున్నామో లేదో తెలియదు కానీ ఫోన్లు మాత్రం భద్రంగా చూసుకుంటాం, వెనకొక కవరు ముందొక కవరు వేసి. సో అదే పని అనమాట నేను కూడా చేసేది. ఇది యాక్చువల్లీ వాళ్ళు చెప్పడం కూడా అన్ని ఎక్కువ ఎక్కువ చెప్తారు, అన్ని బేరం ఆడాల్సి వస్తుంది అనమాట అక్కడ. ఇందాక మీకు స్టోన్స్ చూపించాను చూడండి కేసు, అదైతే 800 చెప్పారనమాట. వామ్మో అని అనుకున్నాను. అండ్ జనరల్ గా ఏదో 150, 200, 250 అంటే ఓకే అని అనుకున్నా, కానీ 800 పెట్టి ఇప్పుడు మనం బ్యాక్ కవర్ వేయడం అవసరమా అని అనుకుని అది వద్దులే అనుకున్నా. ఫ్రంట్ కవర్ మాత్రం ఇది ఒకటి వేసా అనమాట. ఇదేదో కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఇదే మళ్ళీ స్టిక్ అయిపోతుంది అనమాట మన స్క్రీన్ కి. సో లైఫ్ బాగుంటుంది అని అంటే అది వేయించా. అండ్ ఫైనల్ గా ఈ బ్యాక్ కవర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం గ్లిటరీగానే ఉంది కానీ బాగా అనిపించింది అనమాట, సింపుల్ గా ఉంది, ఏవో స్టోన్స్ బయటకు వచ్చేసి అలా ఏం లేదు. అండ్ పార్టీ కేస్ లాగా అనిపించింది. సో ఇది తీసుకున్నాను. ఇదైతే 300 రూపీస్కి ఇచ్చారండి. అది కూడా నెగోషియేట్ చేస్తే అన్ని 500 అలా ఇలా అన్నారు. ఈ రెండింటి మధ్యలో కొంచెం స్ట్రక్ అయ్యన్నా ఏదన్నా తీసుకుందామా అని, కానీ ఇంకా బ్లూ వన్నే తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే జోబులో పెట్టుకొని చూసుకున్నా అదే ఫిక్స్ అయింది. కట్ చేస్తే అంటే క్యారెట్ని, బీట్రూట్ని, కీరాల్ని కట్ చేస్తే, ఎందుకంటే వచ్చేటప్పుడు మేము వెజిటబుల్స్కి ఆగి వెజిటబుల్స్ అన్ని కూడా తీసుకొని వచ్చేసాం అనమాట. అండ్ ఇన్ని క్యారెట్, కీరా, బీట్రూట్ చూపిస్తున్నా అంటే నేను ఏం చేస్తున్నానో మీకు అర్థమైంది కదండి. మనం ఏబీసీ జ్యూస్ అని చేస్తారు కదా, అది ఏ రోజుకి ఆ రోజు చేసుకొని తాగాలి. బట్ కుదరట్లేదు నేను అనుకుంటే అది ఐస్ క్యూబ్స్ లా చేసుకొని కూడా తాగొచ్చు అని అన్నారన్నమాట. సరే ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఈ క్యారెట్లు 1 కేజీ, బీట్రూట్లు 1 కేజీ, కీరా ఒక కేజీన్నర ఇట్లాంటివన్నీ తెచ్చిపెట్టుకున్నాం అనమాట. మా వారు నేను అట్లీస్ట్ ఒక 1 వీక్కి రావాలి ఇవి అని అనుకున్నాము. సో వాటిని అన్నిటినీ పీల్ చేసి, ఎందుకంటే అన్ని రోజులు పని తప్పించుకోవాలంటే ఒక రోజు చాలా సేపు చేయాల్సి వస్తుంది కదండి. సో అలా కూర్చొని ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా టీవీలో ఏదో సినిమా పెట్టుకొని అన్ని పీల్ చేసుకొని అన్నిటినీ ముక్కలు చేసుకుంటూ కూర్చున్నాము. అన్నిటినీ ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకున్నాం అనమాట. కీరాలను కూడా చెక్కు తీసేసుకుని ఇలా చక్రాల్లా కట్ చేసేసుకున్నాము. ఇదిగోండి క్యారెట్, కీరా అండ్ బీట్రూట్ రెడీ. అండ్ వాటితో పాటు టొమాటోస్ ఒక హాఫ్ కేజీ దాకా టొమాటోస్ తీసుకున్నాము. వాటిని లాగా ముక్కలుగా కట్ చేసుకున్నాం. అండ్ వీటితో పాటు కొంచెం అల్లం ముక్క కూడా వేసుకుంటే మంచిది కదా, డైజెషన్కి కానీ అన్నిటికీ మంచిది అల్లం జ్యూస్. సో అందుకని అల్లాన్ని కూడా కడిగేసుకుని వాటిని కూడా చాప్ చేసి పెట్టుకున్నాం అనమాట. చాపింగ్ చేయంగానే అయిపోద్దా చెప్పండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టే ప్రక్రియ అనమాట. మొత్తం అన్ని అంటే ఒకటేసారి ఇన్ని క్వాంటిటీ పట్టదు కాబట్టి పార్ట్స్ పార్ట్స్గా కొన్ని కొన్ని బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుందాము అని చెప్పి కొన్ని క్యారెట్లు, కొన్ని కీరాలు, కొన్ని బీట్రూట్లు, ఒక అల్లం ముక్క, ఓ 2 టమాటా ముక్కలు అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటూ కూర్చున్నాం అనమాట బ్యాచ్లు బ్యాచ్లుగా. అండ్ ఇందులో ఎటువంటి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇన్ కేస్ మిక్సీ తిరగలేదు అని అనుకుంటే కొద్దిగా యాడ్ చేసాం కానీ, అంటే మేము ఉన్న మిక్సీలన్నీ వాడేసాం అనమాట. మా న్యూట్రీ బ్లెండర్, మిక్సీ అన్ని విధాలుగా వాడేసాం వాటిని. ఎందుకంటే ఒక దాంట్లో ఆయన తిప్పుతూ ఉన్నారు, ఒక దాంట్లో నేను తిప్పుతూ ఉన్నా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా అవ్వాలి అని చెప్పి. తర్వాత ఇంకా స్ట్రైనర్లో వేసేసి ఆ ఎక్స్ట్రాక్ట్ని మాత్రం తీసుకున్నాం అనమాట. అంటే మనం వాటర్ యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం చేసుకుంటుంది ఐస్ క్యూబ్స్ కదా. ఐస్ క్యూబ్స్ని మళ్ళీ మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని తాగాలి కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ వీటిని మాత్రం యాడ్ చేసి మొత్తము ఇలా ప్యూర్ ఎక్స్ట్రాక్ట్ తీసుకున్నాము. ఇంకా మేము తీసుకున్న క్వాంటిటీకి ఇదిగోండి ఇంత పెద్ద గిన్నెడు జ్యూస్ వచ్చిందనమాట. ఇదంతా ప్యూర్ ఎక్స్ట్రాక్ట్. సో అసలు టేస్ట్ ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంది, ఇలాగే తాగేయాలని అనిపించింది. బట్ మనం చేసుకుంటుంది ఐస్ క్యూబ్స్ కదా అని చెప్పి, ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా మనకి ఏంటంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లో ఓన్లీ ఈ 2 ట్రేలే ఉంటాయి ఐస్ క్యూబ్స్. ఇంకా ఓన్లీ ఈ 2 ట్రేల్లోనే అంటే ఇంత జ్యూస్ అవ్వగొట్టేసరికి ఒక 2, 3, 4, 5 రోజులు పట్టుద్దేమో. అందుకని ఇంట్లో నా దగ్గర ఉన్న చాక్లెట్ మోల్డ్స్ కానివ్వండి, కుల్ఫీ మోల్డ్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ తీసేసా అనమాట. ఫ్రీజర్లో ఏవేవైతే పెట్టి ఫ్రీజ్ చేయొచ్చో ఆల్మోస్ట్ అన్నీ తీసేసి అన్నిటినీ వాష్ చేసి అన్నిట్లోనూ వేసి పెట్టేశాము. అన్నీ వాడినా సరే ఒక్క బ్యాచ్లో అయిపోలేదండి. ఎందుకంటే వీటిలో తక్కువ తక్కువ క్వాంటిటీయే పడుతుంది కదా ఈ చాక్లెట్ మోల్డ్స్ వీటిలోను. బట్ ఎంతో కొంత అయితే అవుతాయి కదా అని చెప్పి వీటన్నిటిలో కూడా వేసాం. కానీ మోస్ట్లీ ఒక 2 times 3, 2.5 times అట్లా రిపీట్ చేయాల్సి వచ్చింది. ఈ కుల్ఫీ మోల్డ్స్లో అయితే మళ్ళీ తీయడానికి అవ్వదు కాబట్టి ఇవి మాత్రం ఒకటే బ్యాచ్ చేసాం. మిగతా ఐస్ క్యూబ్స్ అన్ని కూడా ఒక 2-3 బ్యాచెస్ లాగా వేసి అయిపోయిన వాటిని మళ్ళీ వేరే బాక్స్ లో వేసి స్టోర్ చేసుకొని మళ్ళీ ఫిల్ చేసి పెట్టుకున్నాం అనమాట. అలాగే ఒక పెద్ద స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఒక మార్నింగ్ పని తప్పించుకోవడం కోసం ఓ పూటంతా పని చేయాల్సి వచ్చింది దీనికోసం.
ఏ రోజుకి ఆ రోజు తీసుకొని తాగడం is the best option. But time లేదు, కుదరట్లేదు అని అనుకుంటే ఇది కూడా ట్రై చేయొచ్చు అన్నట్టుగా ట్రై చేసాం అనమాట. సో ఇవి మనం ఐస్ క్యూబ్స్ రెడీ చేసేసుకుంటాం కదా, వాటిని ఒక గ్లాస్లో వేసేసుకొని మన రిక్వైర్డ్ క్వాంటిటీ, నేనైతే ఒక 3-3 క్యూబ్స్ వేసుకుంటూ ఉన్నాను అనమాట. దానిలో కొంచెం వామ్ వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకొని తాగేయడమే రోజు మార్నింగ్. లెమన్ ఏంటంటే మనకి నిలవ ఉండదు కాబట్టి ఏ రోజు ఆ రోజే పిండుకోవాలన్నమాట, జ్యూస్ చేసేటప్పుడే యాడ్ చేయకుండా ఇలా తాగేస్తే సరిపోతుంది. యాక్చువల్గా ఫ్రెష్గా తీసుకునే టేస్ట్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. But something is better than nothing అని అనుకున్నప్పుడు ఇలాంటిది ట్రై చేయొచ్చు. సో ఇది మేము ఈ వీకెండ్ చేసిన ఒక పెద్ద ఘనకార్యం అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Children, take care and bye.